ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శరణ్య దర్శన్ల పెళ్లి పూర్తయిపోతుంది. ఇక పెళ్లి పూర్తవగానే శరణ్య దర్శన్కి హారతి ఇచ్చి ఇంట్లోకి రమ్మని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య బియ్యపు చొంబును తన్ని ఇంట్లో చాలా సంతోషంగా అడుగు పెడుతుంది. ఇక దర్శన్ మాత్రం శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కలిసి ఆనంద భైరవి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. తర్వాత లీలావతి కోటేశ్వరరావు కాళ్లకు కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటారు. రండమ్మ లోపలికి వచ్చి దేవుడి దగ్గర దీపం పెట్టు అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య వెనక నుంచి మాకు కూడా హారతి ఇవ్వండి అత్తయ్య గారు, ఇద్దరం కలిసి ఒకేసారి దీపం పెడతాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద భైరవి వెనక్కి తిరిగి చూస్తుంది. ఎదురుగా రోహిత్ని పెళ్లి చేసుకుని రోహిత్ పక్కన అనన్య ఉంటుంది. ఇక రోహిత్ అనన్య ఇద్దరు కూడా పెళ్లి చేసుకుని ఆనంద భైరవి ఇంటి ముందు నించుంటారు. ఇక వాళ్ళిద్దరిని చూసి ఆనంద భైరవి షాక్ అవుతుంది. ఇక ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా అనన్య రోహిత్ని చూసి షాక్లో ఉంటారు. ఇక శరణ్య కూడా అనన్య ఇలా చేసింది ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది.